మహాభారతం - 55. ఉత్తరకుమారుడికి అర్జునుడు నిజం చెప్పడం. ఉత్తరకుమారుడి రథాన్ని బృహన్నల నేరుగా తీసుకెళ్లి కౌరవ సేనలకు ఎదురుగా నిలుపుతాడు. మహాసముద్రం మాదిరిగా కనిపిస్తున్న కౌరవ సేనలను చూసి ఉత్తరకుమారుడు కంగారు పడిపోతాడు. కౌరవుల పక్షాన తమ ఎదురుగా నిలబడిన వాళ్లంతా అతిరథ మహారథులని చెబుతాడు బృహన్నల. దాంతో ఉత్తరకుమారుడు మరింత ఆందోళనకి లోనవుతాడు. కౌరవులతో యుద్ధం తన వలన కాదని బృహన్నలతో చెబుతాడు. గోవుల కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం తనకి ఇష్టం లేదని చెప్పేసి అక్కడి నుంచి వెనుదిరుగుతాడు. అలా భయపడి పారిపోతున్న ఉత్తరకుమారుడిని చూసి కౌరవులు నవ్వుకుంటారు. ఉత్తరకుమారుడికి ధైర్యం చెప్పడానికి బృహన్నల ఎంతగానో ప్రయత్నిస్తాడు. అయినా ప్రయోజనం లేకుండా పోతుంది. కౌరవ సేనలను ఎదురించి పోరాడే శక్తి తనకి లేదని, తనని వదిలేయమని ఉత్తరకుమారుడు కోరతాడు. తల్లిదండ్రులకు తాను ఒక్కడినే వారసుడనని, తనని వెంటనే అంతఃపురానికి తీసుకెళ్లమని అంటాడు. కౌరవులు నవ్వినా, తన ప్రజలు నవ్వినా ఫరవాలేదని, తన ప్రాణాలను కాపాడుకోవడమే తన ముందున్న పని అని చెబుతాడు. దాంతో ఉత్తరకుమారుడు రథం నడిపితే తాను కౌరవ సేనలను ఎదిరిస్తానని అంటాడు బృహన్నల. ఆ మాటకి ఉత్తరకుమారుడు బిత్తరపోతాడు. కౌరవ సేనలను ఎదుర్కోవడం అంత తేలిక కాదని చెబుతాడు. వాళ్ల శక్తిని తక్కువగా అంచనా వేయవద్దని అంటాడు. వాళ్ల నుంచి ఆలమందలను విడిపించడం అసాధ్యమనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. ఆ రోజున విజయదశమి అనే విషయాన్ని బృహన్నల గుర్తుచేస్తాడు. తాము తప్పక విజయం సాధిస్తామనే నమ్మకం ఉందని అంటాడు. అతను భయపడకుండా రథం నడిపితే మిగతా పనులను తాను చక్కబెడతానని చెబుతాడు. బృహన్నల శక్తి సామర్థ్యాలపై సందేహం ఉన్నప్పటికీ మౌనంగానే ఉత్తరకుమారుడు అందుకు అంగీకరిస్తాడు. ఉత్తరకుమారుడిని వెంటబెట్టుకుని బృహన్నల శమీ వృక్షం దగ్గరికి తీసుకెళతాడు. తనని అక్కడికి ఎందుకు తీసుకువచ్చింది ఆయనకి అర్థం కాక అయోమయానికి లోనవుతాడు. ఆ శమీ వృక్షంపైనుంచి ఆయుధాలు దింపమని చెబుతాడు బృహన్నల. అవి శవం మాదిరిగా కనిపించడంతో ఉత్తరకుమారుడు భయపడిపోతాడు. అది శవం కాదని, పాండవులు అజ్ఞాతవాసం సమయంలో తమ ఆయుధాలను ఒక వస్త్రంలో చుట్టేసి అక్కడ ఉంచారని చెబుతాడు బృహన్నల. పాండవులు తమ ఆయుధాలను అక్కడ దాచారనే విషయం నీకెలా తెలుసునని అడుగుతాడు ఉత్తరకుమారుడు. ఎందుకంటే తాను అర్జునుడిని కనుక అంటూ అసలు విషయం ఉత్తరకుమారుడికి చెప్పేస్తాడు బృహన్నల.